అందరికీ నమస్తే అండి. పవర్ లేదు, అందుకే మనం బయట చేస్తున్నాం. మిట్ట మధ్యాహ్నం ఎండలో బయట వీడియోలు చేస్తున్నాం. కరెంట్ లేదు, అరగంట దాటింది పోయి, ఎప్పుడు వస్తుందో తెలియదు. సరే, ఇది పక్కన పెడితే YSR Congress party and TDP ఈ రెండు పార్టీల మధ్యలో కొన్ని రోజులుగా జరుగుతున్న ఒక 4-5 రోజులుగా ఒక ఇష్యూ మీద బాగా రాజకీయం జరుగుతుంది, మనందరికీ తెలుసు. పింఛన్ గురించి వాలంటీర్లు ఇంటింటికి తిరిగి పెన్షన్ పంపిణీ చేయొద్దు అని ఈసీ చెప్పడంతో చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ కుట్ర పన్ని పేదలకు పింఛను ఇవ్వకుండా అడ్డుకున్నారు అని వైసీపీ ప్రచారం మొదలుపెట్టింది. దాని మీద జరుగుతున్న అంతా కూడా మనకు తెలుసు. అయితే శవాన్ని రాజకీయానికి వాడుకోవడంలో మన రాష్ట్రంలో ఒక పార్టీ ఆరితేరింది. ఆ పార్టీ ఏది అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ ఇష్టం. మీరు టీడీపీనే అనుకుంటే టీడీపీ అనుకోండి, వైసీపీనే అనుకుంటే వైసీపీ అనుకోండి, మీ ఇష్టం. సో ప్రజలకు తెలుసు, ప్రజల మీదకి ఆ నిర్ణయం వదిలేస్తున్నా, శవాల్ని రాజకీయానికి వాడుకోవడంలో ఎవరు దిట్టానని. సో ఈ నేపథ్యంలో ఒక సంఘటన నిన్న పెనమలూరు నియోజకవర్గంలో జరిగింది. అక్కడ ఒక వృద్ధురాలు వడదెబ్బతో కూలిపోయి మరణించింది. అంతకుముందు ఆమె ఒక 2 సార్లు సచివాలయానికి పెన్షన్ కోసం వెళ్ళింది, పెన్షన్ ఏమో రాలేదు. సో చివరికి వడదెబ్బ ఎండలో వెళ్ళింది కాబట్టి వడదెబ్బ తగిలి చనిపోయింది. సో దీంతో ఆ బంధువులందరూ కూడా అక్కడ ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే అక్కడ జోగి రమేష్ గారు, మన మంత్రి జోగి రమేష్ గారు వెళ్ళి, శవాన్ని నాకు ఇవ్వండి, చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్దాం, చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి ధర్నా చేద్దాం మనందరం కూడా అని అడిగారు. పాపం అలా చేస్తే ఎక్కువ మార్కులు వస్తాయి వైసీపీలో. ఆల్రెడీ ఆయనకు ఎక్కువ మార్కులు వచ్చాయి కాబట్టి మంత్రి పదవి ఇచ్చారు. ఆల్రెడీ ఆయనకు ఎక్కువ మార్కులు వచ్చాయి కాబట్టి సీటు కూడా ఇచ్చారు. మళ్ళీ ఏమో మళ్ళీ గవర్నమెంట్ వస్తే మళ్ళీ మంత్రి పదవి కోసమేమో మార్కులు ఎక్కువ వస్తే బాగుంటుందని అనుకున్నారో ఏమో. సో ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎవరైతే ఏడుస్తున్నారో వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళంట, శవాన్ని తీసుకొని రండి, చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్దాం, చంద్రబాబు నాయుడు నిర్లక్ష్యం వల్లనే మీకు పెన్షన్ రాలేదు, పెన్షన్ రాకపోవడం వల్లనే ఆమె చనిపోయింది అని అంటే అక్కడ ఆ బంధువులందరూ కూడా అడ్డుకున్నారంట. వద్దు, శవ రాజకీయం చేయొద్దు, నీకు ఓట్లే కావాలనుకుంటే శవాన్ని తీసుకెళ్ళు, అంతే తప్ప ఉత్తుత్తి రాజకీయానికైతే వద్దు, చనిపోయిన మనిషి చనిపోయిన బాధలో మేము ఉంటే మీరు రాజకీయాలు చేయడానికి వచ్చారేంటి అని అక్కడ బంధువులందరూ కూడా ఆయన్ని అడ్డుకున్నారు. సో ఇక్కడ నా బాధ ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, ఈ చైతన్యం కావాలి రాష్ట్రంలో, ఈ చైతన్యమే కావాలి రాష్ట్రం మొత్తం, ఈ చైతన్యమే, ఇటువంటి చైతన్యమే కావాలి. ఏది ఓట్లు రాజకీయం, ఏది శవ రాజకీయం, ఏది కుల రాజకీయం అనేది తెలుసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ఒక మనిషి చనిపోతే మీరు ఆ శవాన్ని ఇవ్వండి, పలానా నాయకుడు ఇంటికి వెళ్దాం మనం ధర్నా చేద్దామని అంటే, చంద్రబాబు నాయుడు చంపేశాడు ఆమెనే, ఆమె ఎందుకు చనిపోయింది? వాలంటీర్లు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వలేదు కాబట్టి చనిపోయింది, ఓకే ఒప్పుకుందాం. వాలంటీర్లు ఇంటికి ఎందుకు పెన్షన్ ఇవ్వలేదు? ఈసీ ఉత్తర్వులు ఇచ్చింది, వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళొద్దని ఈసీ ఉత్తర్వులు ఇచ్చింది. ఈసీ ఎందుకు ఉత్తర్వులు ఇచ్చింది?
జాగ్రత్తగా వినండి. ఈసీ ఎందుకు ఉత్తర్వులు ఇచ్చింది వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయొద్దని? వాలంటీర్లను మిస్యూజ్ చేస్తున్నారనే కదా, వాలంటీర్లని ఒక పార్టీ కార్యకర్తలుగా వాడుకుంటున్నారనే కదా. ఒకవేళ కనుక వాలంటీర్లని ఒక పార్టీ కార్యకర్తలుగా వాడుకోకపోతే, వాలంటీర్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో వాడుకోకపోతే అసలు ఈసీ ఇటువంటి ఉత్తర్వులే ఇచ్చేది కాదు కదా. అంటే ఈ తప్పు జరగడం స్టార్ట్ చేసిందే అధికార పార్టీ. వాలంటీర్ల వ్యవస్థను మిస్యూజ్ చేసిందే. వాలంటీర్ల వ్యవస్థను ప్రభుత్వ జీతం ఇచ్చి లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి మాత్రమే వాడకుండా వాళ్ళ పార్టీ ప్రచారానికి వాడడం తప్పు. ఆ తప్పు చేసింది వైసీపీ. ఆ తప్పు చేసినందుకు కంప్లైంట్ చేశారు, కంప్లైంట్ చేసినందుకు ఈసీ చర్యలు తీసుకుంది. సో వీళ్ళు ఆ తప్పు చేయకపోతే ఇదంతా జరగదుగా. సో మనకు ఏదైనా రోగం వచ్చింది అంటే దానికి ఎక్కడో దగ్గర కారణం ఉంటుంది, మూలాల్లోకి వెళ్ళాలి, మనం రోగం తెలుసుకొని చికిత్స చేయాలి. సో ఈ పెన్షన్ అనే రాజకీయ రోగానికి కూడా ప్రధాన కారణం వైసీపీ వాలంటీర్ల వ్యవస్థను ఆ పార్టీ కార్యకర్తలుగా వాడుకుంటుండడమే, అదే ప్రధాన కారణం. సో అది తెలుసుకోకుండా ఈసీ ఉత్తర్వులు ఇచ్చింది అంటే ఫస్ట్ ఏం జరిగిందో అది వదిలేశారు. అది వదిలేసి ఈసీ ఉత్తర్వులు ఇచ్చింది, చంద్రబాబు కంప్లైంట్ చేశాడు, సో వాలంటీర్లు ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయలేదు అని మొదలెడుతున్నారు. అసలు ఈసీ ఎందుకు ఉత్తర్వులు ఇచ్చింది అనేది ఆలోచించండి. వాలంటీర్లు మిస్యూజ్ చేశారు. వాలంటీర్లు ఎందుకు మిస్యూజ్ చేయాలి? ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చి ప్రభుత్వ ధనం వాళ్ళకి జీతంగా ఇచ్చి వాళ్ళని ఎందుకు మిస్యూజ్ చేయాలనేది ఆలోచించాలి. సో అటువంటి చైతన్యం కావాలి రాష్ట్రంలో. అటువంటి చైతన్యం ఉంటేనే మంచిది. ఈ చైతన్యం అంతా ఉంటే ఒక కులానికి ఆపాదించేస్తారు, వీడిది ఒక కులమనో ఒక పార్టీ అనో నిందలేస్తారు. కానీ వాళ్ళు అలా అంటున్నారని చైతన్యం కోల్పోవద్దు, చైతన్యంగానే ఉంటేనే మంచిది. Thank you.